ఏదైతే అంబేద్కర్ స్కాలర్షిప్ బయట దేశాల్లో వెళ్ళి చదువుకునేటటువంటి ఓవర్సీస్ అంబేద్కర్ స్కాలర్షిప్, జ్యోతిబా పూలే స్కాలర్షిప్, ఈ రెండు కూడా ప్రభుత్వం రిలీజ్ చేయకపోవడంతో వందలాది మంది పిల్లలు ఎవరైతే కేసీఆర్ గారు పంపించిండ్రో వాళ్ళు అక్కడికి పోయి విదేశాలలో ఫీజు కడతదేమో మా ప్రభుత్వం అని వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ తల్లిదండ్రులు భూములు అమ్ముకొని అప్పు చేసి వాళ్ళకి డబ్బులు కట్టే పరిస్థితి ఉంది. కనీసం అవన్న తొందరగా రిలీజ్ చేయమని మేము కోరుతా ఉన్నాం. మీరు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు, మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్లకు మీ సొంత జిల్లాలో వట్టెం పంప్ హౌస్ మొత్తం మునిగిపోతే ఆ కట్టిందే మొత్తం మేఘా కృష్ణారెడ్డి గారు. ఎక్స్పర్ట్ కమిటీ వేస్తామని చెప్పిండ్రు. ఇవాళటి వరకు కనీసం ఆ ఎక్స్పర్ట్ కమిటీలో ఎవరున్నారో కూడా చెప్పకుండా పెద్ద పెద్ద వాళ్ళని మీరు ఈజీగా వదిలిపెడుతున్నారు. దాని మీద మా వాళ్ళు ఏదో ఆర్టీఐ వేస్తే అది దేశ భద్రతకు సంబంధించిన విషయం కాబట్టి మేము ఇన్ఫర్మేషన్ ఇయ్యమని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే క్లియర్గా అర్థమవుతుంది ఈ సర్కారు పెద్దవాళ్ల కోసమే పనిచేస్తుంది, పేదవాళ్ల కోసం కాదని. ఏం వేల కోట్లు అవసరం లేదు విద్యకు, వందల కోట్లతోనే పని ఉంటుంది. కానీ వందల కోట్లతోని వేలాది మంది జీవితాలు మారుతాయి. కాబట్టి తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి గారు ఓవర్సీస్ స్కాలర్షిప్ రిలీజ్ చేయాలని.